వ్యక్రామతు
శాసనానశనే
తస్మాద్ విరాడ జాయత
విరాజో అధిపూరుషః.
జాతో అత్యరిచ్యత.
పురుషః విశ్వతో వృత్వా
గౌడ్ అని ఉంటాడు, అది కానిస్టేబుల్. ఆయనకు ప్రభాకర్ చెప్పిందంట కానీ
పురుష ఏవేదం సర్వం
చెప్పి పైకి వస్తాడు.
భూతం యజ్ఞభవ్యం
ఇదామృతత్వశేషానః
తదంధేనాధిరోహతి
ఏతావానస్య మహిమా
అతోऽధ్యాయాగస్య పూరుషః
ఇంద్రేడు ఏడుండు, ఇంద్రేడు ఉండాడా?
ఆదోస్య విశ్వాభూతాని
త్రిపాదస్యామృతం దివి
త్రిపాదోర్ధ్వముదై పురుషః
దేహ భవాత్ పునః.
విశ్వం యత్ర.
దివ్యమైన సన్నిధానంలో మహావైభవపేతంగా వైకుంఠ ఏకాదశి మహామహోత్సవాలు నిర్వహింపబడ్డాయి. ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం భగవద్వైభవము, భాగవత వైభవము, ఆచార్య వైభవంతో పాటు భక్తజన వైభవం కూడా చాలా పెరిగింది. అలంకరణలో స్వామివారు వైకుంఠవాసుడిగా శంఖ చక్రధారి అయి గరుడ వాహనవాహకంగా భక్తులకి ఉత్తర ద్వారం నుంచి దర్శనాన్ని అనుగ్రహించినారు. సంవత్సరానికి ఒక్కసారి జరిగేటువంటి ఈ వైకుంఠ ఏకాదశికి దర్శనానికి రాష్ట్రాల నుండి, రాష్ట్రేతరాల నుండి కూడా భక్తజనులు విచ్చేసినారు. వారందరికీ మా స్వామివారి యొక్క ఆశీర్వచనాలు. ఈ రోజు నుంచి ఆరు రోజుల పాటు ఆళ్వార్ దివ్య ప్రబంధ అధ్యయన మహోత్సవాలు ఆస్థానం ద్వారా నిర్వహింపబడుతూ ఉంటాయి. తమిళ పాసురాలు నాలుగు వేల పాసురాలను అధ్యయనం చేసినటువంటి మహాపండితులను ఆహ్వానించడం జరిగింది. వారందరూ కూడా వేద సారమైనటువంటి ఆ ప్రబంధ పఠనాలు చేస్తుంటారు. బ్రహ్మీముహూర్త కాలం నుండి పూర్వరాత్రి వరకు కూడా సుమారుగా పద్నాలుగు గంటలు పదిహేను గంటల వరకు అవిచ్ఛిన్నంగా ఈ ఉత్సవం ఈ దేవాలయంలో జరగటం మరెక్కడా లేదని చెప్పడంలో సందేహమే లేదు. అంత వైభవంగా జరుగుతాయి. ఈ జీవాత్మలన్నీ కూడా పరమాత్మను చేరుకునేటువంటి ఉత్సవమే, తెలియజేసే ఉత్సవమే అధ్యయన మహోత్సవం. నమ్మాళ్వారు రచించినటువంటి పాసురాలు ఈ సందర్భంగా పఠించుతారు. అలంకార వైభవం జరుగుతుంది. భక్తులందరూ కూడా సేవించండి, తరించండి. స్వస్తి.
ఈసారి వైకుంఠ మొత్తం మధ్యలో మధ్యలో మీరు ఉండాలి. అట్లుండు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకొని స్వామి దయ వల్ల, స్వామి కృప వల్ల తెలంగాణ రాష్ట్రంతో పాటు తెలుగు ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి, సుభిక్షంగా ఆనందోత్సవాలతోటి ఆ స్వామి దయ వల్ల వర్ధిల్లాలని అందరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా విచ్చేసినటువంటి భక్తులందరికీ స్వామివారి కృప ఉండాలని, తెలుగు ప్రజల మీద ఆ స్వామి దయ ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థన.
ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని వైష్ణవ ఆలయాలలో పెద్ద ఎత్తున భక్తులు ఆలయాలకు చేరుకొని ఉత్తర ద్వారం గుండా, అంటే ఉత్తర ద్వారం అంటే వైకుంఠ ద్వార దర్శనం అంటారు. వైకుంఠ ద్వారం ద్వారా మహిళలు భక్తులు పెద్ద ఎత్తున నాలుగున్నర నుంచే ఆలయాలకు పోటెత్తి పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. యాదాద్రి ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండవ తిరుపతిగా పేరుగాంచిన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కూడా ఉదయం ఆరు నలభై రెండు గంటలకు స్వామివారు ఉత్తర ద్వార దర్శనం దర్శనం భక్తులకు ఇచ్చారు. అదేవిధంగా అంటే ఒకవేళ గతం అంటే పాత దేవాలయంతో కనుక పోల్చితే అప్పుడు ఉత్తర ద్వారం లేకుండే, ఆ ప్రస్తుతం అక్కడ పాత దేవాలయంలో తూర్పు ద్వారం గుండా మొదట భక్తులకు దర్శనం ఇచ్చిన స్వామివారు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆలయాన్ని పునర్నిర్మాణం చేసిన తర్వాత నాలుగు ప్రధాన ద్వారాలు ఏర్పాటు చేయడం, అక్కడ ఉత్తర ద్వారం కూడా ఏర్పాటు చేయడంతో ఈరోజు భక్తులకు అంటే తెలంగాణ రాష్ట్రంలో రెండోసారి ఈసారి ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనం ఇచ్చారు స్వామివారు. ఈ నేపథ్యంలోనే భక్తులు పెద్ద ఎత్తున అంటే ఐదు గంటల నుంచి నాలుగున్నర నుంచే ఆ ఆలయానికి విచ్చేసి వందలాదిగా లక్షలాదిగా ఆ క్యూలో నిలబడి స్వామివారి దర్శనం కోసం వేచి చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఎనిమిది గంటల వరకు స్వామివారు వైకుంఠ ద్వార దర్శనం ఆ భక్తులకు ఇచ్చారు. దీంతో ఆ ఇక్కడ పూజలు జరిపేందుకు ప్రత్యేకంగా కలెక్టర్తో పాటు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా ప్రభుత్వ విప్పు ఆలేరు ఎమ్మెల్యే ఆయన కూడా ఆ మంత్రితో కలిసి వచ్చి అక్కడ ప్రత్యేక పూజలు జరపడం, స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా వారితో పాటు కలెక్టర్ హనుమంత్ జెండగై ఆయన కూడా అధికారులతోటి, ఆర్డీఓ స్థానిక అధికారులతోటి పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా పట్ట నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ప్రతి దేవాలయం వద్ద భక్తులు ఆ సందడి చేస్తున్నారు. భక్తి శ్రద్ధల మధ్య ఉదయాన్నే స్నానాలు ఆచరించి పెద్ద ఎత్తున క్యూ లైన్లను నిలబడి భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్న పరిస్థితి అయితే చూడొచ్చు. దాదాపు మనం రామగిరిలో ఉన్నాం. ఇది రెండో భద్రాద్రిగా ఆ పేరుగాంచిన దేవాలయం. ఈ దేవాలయంలో కూడా వందల సంఖ్యలో అంటే ఇప్పుడు దాదాపు పది గంటల వరకు కూడా భక్తులు పెద్ద ఎత్తున పదకొండు గంటల వరకు కూడా పెద్ద ఎత్తున క్యూ లైన్లో ఉండి ఆ స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటున్న పరిస్థితి, అదేవిధంగా తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్న పరిస్థితి మనం రామాలయంలో కూడా చూస్తున్నాం. ఇది టోటల్గా ఈరోజు ఉత్తర ద్వార దర్శనం, అదే వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆయా దేవాలయాల్లో నెలకొన్న భక్తుల సందడి. కెమెరామాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, nalgonda.